ఎన్ని ఎకరాలు ఉంది?
2 ఎకరాలు.
2 ఎకరాలు. వచ్చింది, ఇచ్చిండా raithubandhu ఇస్తుండా?
ఈ ఆడ మొన్న మొన్న ఇచ్చిండు అంతే, ఒకటే పారి. అది నాకు 11,000 పడ్డాయి.
అంటే ఈ కాంగ్రెస్ గెలిచినప్పటి నుండి, అంటే మొదట్లో ఒక్కసారి వచ్చింది.
కాంగ్రెస్ గెలిపించారు. ఇప్పుడే మొన్న మొన్న ఇంతవరకు పడలేదు నాకు.
కానీ ఈ సీజన్ పడాలి కదా, పడలేదా?
పర్లేదు, ఇంకా పర్లేదు.
ఎట్లుంది, మంచిగా చేస్తున్నారా కాంగ్రెస్ ప్రభుత్వం?
ఏం మంచి ఇంకా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుంది ఇప్పుడు? ఏం చేసులేదు. వాళ్ళు ఇక్కడ నీళ్ళు అక్కడనే అక్క డామ్ అంటే అయితే ఆ డాములకు నీళ్ళు ఇడిచుడే లేదా, ఎక్కడ దక్కనే బాగా చేసిరి. బోర్లు ఎక్కడి అక్కడనే పోవట్టే, ఎక్కడ దక్కనే అది కాబట్టి.
అప్పుడు ఎట్లుండే 10 సంవత్సరాలు?
అప్పుడు మంచి ఇదంతా పచ్చగా కనపడేది కేసీఆర్ ఉన్నప్పుడు.
అవునా?
అప్పుడు బ్రహ్మాండంగా కనపడేది, ఇట్లా ఎప్పుడు కాలేదు.
ఓకే. అంటే కాలువలో నీళ్ళు వచ్చేది మీకు?
అంతే. కాలువ లేదు ఇక్కడ, కానీ కాలం అయితే మన కుంభకోణం అయినట్టు అయ్యేది ఆయన ఉన్నప్పుడు.
ఓకే ఓకే.
ఇప్పుడు ఇక ఇప్పుడు ఏది లేదు, కాలం లేదు, గీలం లేదు. ఈయన వచ్చిన కాంచి అంతా నో రామచంద్ర అవుతాను. ఎండిపోయింది. నేను ఎకరం 10 గుంటలు పెడితే మొత్తం కుదరక ఎండిపోయింది. యాచే
మరి చెప్పిండు కాదే ఇప్పుడు కేసీఆర్ 2 పంటలకే ఇస్తాను, నేను 3 పంటలకి ఇస్తాను అనుకుంటా మాట్లాడింది కదా.
ఏది ఎవరికి వేసిండు? ఎవరికి వేసిండు మీకు తెలియదా?
అంతేనా?
యానన్న కొద్దిగా చూసి మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు కదా, ఎవరికి వేసిండు, ఏ రైతుకి వచ్చింది, ఏ ఊళ్ళో పడ్డాయి, మీరు కూడా ఎంక్వైరీ చేయొచ్చు కదా.
అంతేనా?
అది ఇక జనాలంటే ఇక జనాలు ఇక ఇప్పుడు వాళ్ళ ప్రభుత్వం ఉన్నది, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడు ఏం చేయలేం కదా.
ఎట్లా మరి జనాలు ఏమనుకుంటారు? అవును.
ఈ మళ్ళా కేసీఆర్ వచ్చేదాకా ఇంకొక 2, 2.5 సంవత్సరం కేసీఆర్నే మళ్ళీ ఎటు పెట్టి గెలిపించుకోవాలి, కేసీఆర్ని గెలిపించుకుంటేనే బాగుపడతామని అంటారు.
అనుకుంటారా జనాలు మళ్ళీ కేసీఆర్ తీసుకురావాలని? అంటే అంత ఏం పనులు చేసిండని మరి Revanth Reddy కేసీఆర్ ఏం పని చేయలేదు 10 సంవత్సరాలు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు కదా.
అని ఆయన చేసిన పనులల్లో ఆయన ఏం చేసిండో ఏమైందో కానీ జనాలకు మాత్రం మంచిగా అది చేసిండు, అప్పుడు మేలు చేసిండు.
మేలు చేసిండు.
ఇంతవరకు 4,000 అన్నాడు, ఇంతవరకు ఏది చేయలే. అది లేడీస్కు 2500 ఎత్తా అన్నాడు, ఏది లేదు.
అవును.
అంతే ఎక్కడ దక్కనే.
బస్సు పెట్టిండు కదా, ఫ్రీ బస్సు పెట్టిండు.
ఏ బస్సు ఎవడి పెట్టిండు? ఇప్పుడు మనడా లాస్ చేసేటానికి పెట్టిండు. అది ఆడోళ్ళు పోతారు వస్తారు, అది అవుతుంది.
అంటే మీకు విలువ లేకుండా పోతుందా?
మాకేమైనా ఎలువ ఉన్నదా మరి? పోయి ఏమైనా పోతే బండి మీద పోనా, వాళ్ళే చిక్కలు చిక్కలు పట్టుకున్నాడేనే. అంతే కదా.
లోపల పోతే ఎట్లుంది పరిస్థితి బస్సులా?
బస్సులో పోతే మనకు ఆడ సీటు దొరకడు ఎక్కడిది.
అవునా?
ఏం చేద్దాం మరి ఇప్పుడు? ఇక మనం అంతా రాజ్యం వాళ్ళది ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం లేదు.
ఇప్పుడు raithubandhu రావట్లేదు, ఓకేనా? ఒకటి కరెంటు 24 గంటలు, అప్పుడు కేసీఆర్ లేనప్పుడు,
కేసీఆర్ ఉన్నప్పుడు మనం గిట్ల ఎందుకు వచ్చేది తెలియకపోతే ఇప్పుడు ఇక నిమిషానికి ఒక పరి పోతుంది కరెంట్ పడుకోను.
ఇప్పుడు
ఇప్పుడు బాగా పోతుంది కరెంట్, ఏందో
అంటే 24 గంటలు చక్కగా ఉండలేదు.
ఉండలేదు. అప్పుడు అప్పుడు అప్పుడప్పుడు ఇచ్చుకుంటూ పోతుంది, డబ్బులు ఇస్తుంది.
అవునా? ఓకే. ఇప్పుడు raithubandhu వచ్చినప్పుడు ఎట్లుండే, రానప్పుడు ఎట్లుండే?
అప్పుడు మంచి కూడా మేలుండే జనానికి, మంచి మేలుండే. ఈ ఆవల తెచ్చు లేదు, మనం సావుకారుల తానికి పోయి బత్తాలు వేసుకొచ్చుకుని నగదు కట్టి తెచ్చుకుంటేవి చల్లుకుంటేవి. అది
రుణమాఫీ అయిందనే? రుణమాఫీ
రుణమాఫీ అయితే అయింది అందరికీ, అంటే అందరికి కాలే.
అందరికీ అయినాయా?
ఈ 1,00,000 రూపాయల కాంచెలు మొదలు పెడితే 1.5 లక్ష దాకా అయినాయి అని ముచ్చట.
మరి అందరికి అయినాయని చెప్తా ఉన్నాడు Revanth Reddy.
ఏది అందరికి ఎక్కడెక్కడనే ఉన్నాయి. అది విషయం.
తులం బంగారం అంటే ఇస్తాడు ఎవరికన్నా?
ఏ వాళ్ళకు లేదు ఇంతవరకు,
పెళ్ళిళ్ళు చేసుకోండి తులం బంగారం ఇస్తా అనుకుంటా మాట్లాడండి కదా Revanth Reddy.
ఏది లేదు. Revanth Reddy తులం బంగారం లేదు, ఏది లేదు.
అంతేనా? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు ఒకవేళ వస్తే ఇప్పుడు ఎవరికి మొగ్గు చూపెట్టేట్టున్నారు జనాలు?
ఏ మొగ్గు అంటే ఇప్పుడు ఏమున్నది మొగ్గు? ఇప్పుడు ఏం చేసినా కానీ సర్పంచ్ ఎలక్షన్లలో ఇట్టమునోనికే వేసేటట్టున్నారు. వాళ్ళు ఎంత అది చేసినా పరిపాలన చేసినా ఇట్టమునోనికే వేసేటట్టు ఉన్నారు. వాళ్ళని అవి జనం నాడి ఏది తెలియదు.
బోనస్ ఎన్నిసార్లు తీసుకున్నావా ఇప్పుడు వచ్చినప్పటి నుండి?
బోనస్ ఎక్కడిదే బోనస్? మాకు సన్నోట్లు పెడితే బోనసే పడతలేదు.
మరి అంటానుగా బోనస్ కూడా ఇస్తున్నాము, రైతులు మంచి సంతోషంగా ఉన్నారు అనుకుంటా మాట్లాడుతూ ఉన్నాడు కదా.
గా లంబడాయి పెట్టిండు, ఇంతవరకు బోనస్ రాలేదట. మళ్ళీ దేవుడు అంటే ఇదే దొడ్డియే తెచ్చిపోతామని చెప్పి మేము ఆలోచిస్తాను.
అంటే ఇచ్చేటట్టు లేదు, నమ్మకం లేదు మీకు, అంతేనా?
నమ్మకం లేదు, బోనస్ లేదు, గీనస్ లేదు, ఏది లేదు.